శ్రీమాత్రే నమః. అదృష్టాన్ని తెచ్చిపెట్టే jatiratnalu. జాతకాలు చూపించుకున్నప్పుడు అదృష్టం, సక్సెస్ రావాలని కొన్ని రకాల జాతి రత్నాలను పెట్టుకోమని సూచిస్తుంటారు. అసలు ఎలాంటి జాతి రత్నాలు పెట్టుకుంటే లక్ కలిసొస్తుందో, ఎవరు పెట్టుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే మొదటిది వజ్రం. వజ్రం కాన్ఫిడెంట్గా మారుస్తుంది. సమాజంలో గుర్తింపు, కెరియర్లో ఎదుగుదల కోసం ప్రయత్నిస్తున్న వారికి వజ్రం బాగుంటుంది. మనిషి జీవితాన్ని నాశనం చేసేది కోపం. ఆ కోపాన్ని నియంత్రించే శక్తి వజ్రానికి ఉంటుంది. రెండవది కనక పుష్యరత్నం. ఈ రత్నం ధరిస్తే మనల్ని డబ్బు వెతుక్కుంటూ వస్తుందట. వ్యాపారం చేసేవారు ఎక్కువగా ఈ రత్నాన్నే ధరిస్తారు. అవకాశాలు మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. మూడవది మరకతం. జీవితంలో చేసే పనిలో సృజనాత్మకత కోరుకునే వారికి ఈ మరకతం బాగా పనిచేస్తుంది. సకల సంపదలను కలిగిస్తుంది. జీవితం ఎటుపోతుందో తెలియని వారికి ఇది బాగా పనికొస్తుంది. నాలుగవది పగడం. అసలు జీవితంలో ఏం చేయాలన్నా కూడా ఆసక్తి రావడం లేదా? అయితే పగడం బాగా పనిచేస్తుంది. పగడం ఉంగరం మనిషికి ఆలోచనలను పుట్టిస్తుంది. జీవితంలో ఏదన్నా చేయాలన్నా ఆలోచనను కలిగిస్తుంది.